హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇది వచ్చేసి బుధవారం వ్లాగ్ అనమాట. బుధవారం అంటే 22 అక్టోబర్. ఇంకా మార్నింగ్ అయితే నేను వంట అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇంకా టైం అయితే అంతగా చూడలేదు, కానీ ఇంకా మార్నింగ్ అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు వ్లాగ్లో అయితే చాలా విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటారండి. అండ్ మనం మహిళల గురించి కొన్ని విషయాలు అయితే, అంటే మన గురించి మనమే కొన్ని విషయాలు అయితే తెలుసుకోవాలి. అవన్నీ కూడా ఈరోజు మన వీడియోలో అయితే మాట్లాడుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూసేసేయండి. మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి, చాలా మోటివేషన్గా కూడా ఉంటాయి. ఏదైనా తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా మనం బుక్సే చదవక్కర్లేదు, ఇంకేదో చేయక్కర్లేదు, మనకి ఎవరో వచ్చి చెప్పాల్సిన అవసరం లేదు. ఇలాంటి వీడియోస్ చూడడం వల్ల కూడా మీకు తెలియని విషయాలు కనీసం ఒక ట్రెండ్ అయినా మీకు యూజ్ అవుతాయి. అందుకనే నేను ఈరోజు ఈ వ్లాగ్లో అయితే కొన్ని షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. అండ్ మార్నింగ్ వంట పని చేస్తూనే మీతో షేర్ చేసుకుంటానండి. వ్లాగ్ చూస్తూనే నేను చెప్పే మాటలు అయితే వింటూ ఉండండి, ఎంతో కొంత యూజ్ అవుతాయి. అండ్ ఇంకా ఇంట్లో పనులు అంటారా, ఇంకా చాలా ఉంటాయి కదండి. మనం మార్నింగ్ లేచినప్పటి నుండి నైట్ పడుకునే వరకు లేడీస్ అనేది అస్సలు ఖాళీగా ఉండరు. మనం లేడీస్ ఇంట్లో పనులే కాదండి, ఇంకా బయట జాబ్స్ చేసే వాళ్ళు ఉన్నారు, బిజినెస్ చేసే వాళ్ళు ఉన్నారు, ఇంకా చాలా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసే వాళ్ళు అంటే చాలా అలాగా టైలరింగ్ షాప్ పెట్టి, బోటెక్స్ పెట్టి, అండ్ ఇంకా ఏదో ఇంకా కిరాణా షాపులు, ఇలా ప్రతి ఒక్కటి రన్ చేసే వాళ్ళు ఉన్నారనమాట. లేడీస్ చేయందంటూ ఏదీ లేదు ఇప్పుడు ప్రజెంట్, ఏదైనా చేస్తున్నారు. అయితే ఈరోజు అయితే నేను నాకు తెలిసిన విషయాలు అయితే చెప్పాలి అనుకుంటున్నాను. ఏంటక్క ఎన్నిసార్లు చెప్తావు, చెప్తాను చెప్తానంటావు ఇంకా చెప్పట్లేదు అని. అయితే ఈరోజు వ్లాగ్ విషయానికి వస్తే ఫస్ట్ అయితే నేనైతే మార్నింగ్ లేచి ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను కదా, రైస్ అయితే కడిగి పెట్టేశాను. అండ్ చిన్న క్యాబేజ్ ఉండే అనమాట, చిన్న క్యాబేజ్ గడ్డ ఉంటే అది కట్ చేసేసాను. పిల్లలకి మా వారికి లంచ్ బాక్సుల్లోకి అవుతుంది అని చెప్పేసి ఇంకా కొంచెం ఉప్పు వాటర్ వేసి అయితే ఉడకపెట్టేశాను. ఇంకా తర్వాత తాలింపు అయితే పెడుతున్నాను నేను ఇప్పుడు. అండ్ కాకరకాయలు చూపించాను కదా, కాకరకాయలు కూడా కట్ చేస్తున్నానండి. ఇంకా సండే రోజు చేయాల్సింది సండే రోజు నేను చేయలేదు. ఇంకా కాకరకాయల పచ్చడి ఈరోజు చేద్దాం అనుకుంటున్నాను. కాకరకాయల పచ్చడి అలాగే కొన్ని దాంట్లో ముక్కలు తీసుకొని నేను కాకరకాయ కర్రీ కూడా చేద్దాం అనుకుంటున్నాను ఈరోజు. దానికోసం అయితే ఇంకా మార్నింగ్ లేచినప్పటి నుండి వంటలే వంటలు అయిపోయినాయండి. కొంతమంది రోజు ఒక 4-5 కూరలు చేస్తూ ఉంటారండి. ఎలా చేస్తారో ఏంటో అనిపిస్తుంది. కానీ నిజానికి వేరే పనులు ఏం లేకుండా ఓన్లీ ఇంట్లో పనులు మాత్రమే చేసే వాళ్ళకైతే వీలవుతాయి నాకు తెలిసి. ఎందుకంటే మధ్యాహ్నం వరకు కొంచెం ఖాళీగానే ఉంటారు కాబట్టి ఆ టైంలో వంటలన్నీ చేసేసుకుంటారు. కానీ మనకు అలా కాదు కదా, ఇంకా మన షాప్కు కూడా వెళ్ళాలి కాబట్టి నాకు అంతా కూడా 9 లోపే అయిపోవాలి. 2-3 కూరలు అంటే కష్టమే. కానీ ఈరోజు అయితే నేను మార్నింగ్ లేచినప్పటి నుండి పనులే పని. అన్నం వండాను, టీ పెట్టేశాను, తర్వాత క్యాబేజ్ కర్రీ చేశాను. మళ్ళీ లెమన్ రైస్ చేశాను. లెమన్ రైస్ మీకు చూపించలేదు కానీ లెమన్ రైస్ చేశాను. కాకరకాయ పచ్చడి చేశాను. ఇంకా చాలా పనులు అనమాట. కాకరకాయలు కట్ చేయడమే పెద్ద టైం వేస్ట్ అనమాట. అంత టైం పట్టిద్ది. నైట్ కట్ చేసుకుందామంటే అస్సలు కుదరట్లేదండి. ఇంకా నైట్ ఇవి అయితే కాకరకాయలు అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఇవన్నీ చేశాను. ఈరోజు మన బ్లాగ్లో అయితే ఇవన్నీ ఉంటాయి. అలాగే షాప్కి వెళ్ళి మళ్ళీ స్టిచ్చింగ్ చేశాను. ఈరోజు అయితే ఒక మంచి టాప్ అయితే కుట్టాను. నాకైతే కుట్టిన తర్వాత చాలా బాగా అనిపించింది. రెడీమేడ్ స్టైల్లో ఉందనమాట అది. తప్పకుండా చూడండి ఎండింగ్ వరకు. నేను ఎలా కుట్టాను ఏంటనేది చూపిస్తాను. అండ్ ఇంకా ఈరోజు వచ్చిన కొన్ని బ్లౌజులు, శారీస్ కూడా నేను ఈరోజు వీడియోలో అయితే షేర్ చేశాను. తప్పకుండా అవి కూడా చూడండి. రోజు రెగ్యులర్గా వస్తూ ఉంటాయి కానీ చూపించడానికి ఒక రోజు కుదిరిద్ది, ఒక్కొక్క రోజు కుదరదు అనమాట. ఇంకా నిన్న కూడా చూపించానా లేదా అనేది నాకు కూడా గుర్తుకులేదు. చూద్దాం మరి వీడియో లాస్ట్ వరకు. అండ్ ఇంకా ఫ్రాక్స్ కుట్టేటివి కూడా ఉన్నాయండి. ఆ ఫ్రాక్స్ కూడా నేను ఎలా డిజైన్ చేస్తాను ఏంటనేది ఇంకా నేను రేపటి వీడియోలో అయితే చూపిస్తాను. అండ్ ఇప్పుడైతే వంట అయితే అంటే క్యాబేజ్ కర్రీ అయితే అవుతుంది. క్యాబేజ్ కర్రీ చేసుకుంటూనే నేను కాకరకాయలు అయితే కట్ చేస్తున్నాను. పొయ్యి చూసారా, అవి ఐరన్ ఇవి మొత్తము ఇలా ఊడిపోయినాయి అనమాట పైనది. ఏంటోనండి పొయ్యి తీసుకుందామంటే అస్సలు కుదరట్లేదు. ఇంకా మాకు ఎన్ని రోజులు పట్టిద్దో ఈ బాధ. నేనైతే ఎప్పుడో పొయ్యి తీసుకునేదాన్ని, కొన్ని సిచ్యువేషన్స్లో ఇక పొయ్యి తీసుకోవడానికి కుదరలేదనమాట. నాకు 4 బర్నర్స్ తీసుకోవాలని కోరిక, కానీ కుదరలేదు. చూద్దాం ఎప్పటికి వీలైద్దో ఏంటో అండి. అయితే ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం అయితే మనలో ప్రతి ఒక్కరి జీవితంలో ఉన్న శక్తి గురించి. అంటే మహిళ గురించి చాలామంది మహిళ అంటే త్యాగానికి ప్రతీక అని అంటూ ఉంటాం కదా. కానీ నేను నమ్మేది ఒక్కటే అండి. ఏంటంటే మహిళ అంటే త్యాగం కాదు, మహిళ అంటే ఒక శక్తి. ఇది మనం ఏ సాంగ్స్లో విన్నా కూడా మహిళ అంటే శక్తి అన్న మాట మనం ఖచ్చితంగా వినే ఉంటాం కదా. నేను కూడా అలానే ఫీల్ అవుతానమాట. ఎంత బిజీగా ఉన్నా, ఎంత కష్టాలు ఎదురైనా మహిళ వెనక్కి అనేది తగ్గనే తగ్గదు. ఉదయం లేచిన క్షణం నుంచి రాత్రి పడుకునే వరకు ఆమె ఎవరికో ఒకరికి మనం ఎవరికో ఒకరి కోసం పని చేస్తూనే ఉంటుంది. తన కోసం కాకుండా తన కోసం అలాగే తనకంటే కుటుంబం కోసం ఎక్కువగా ఆలోచిస్తుంది. కానీ ఈ పని అన్నదే కాదు, అది ఒక ప్రేమ, ఒక బాధ్యత అని కూడా అనుకుంటుంది. ఒకసారి ఆలోచించండి, మన ఇళ్ళల్లో అమ్మ లేకుంటే ఎలా ఉంటుంది? నిశ్శబ్దంగా, ఏదో వెల్తిగా ఉంటుంది కదా. కానీ ఆమె ఉండగానే ఆ ఇంట్లో ఒక జీవంలాగా ఉంటుందన్నమాట. మహిళలు ఎప్పుడూ నలుగురిని సంతోషంగా ఉంచేందుకే ప్రయత్నిస్తారు. కానీ చాలాసార్లు వాళ్ళ సొంత భావాలు, సొంత కలలు మాత్రం దాచేస్తారు. అది నిజమేనా కాదా మీరే చెప్పండి. ఇది నిజంగా అది బలహీనత కాదు, అది వారి శక్తి అనుకోవాలి. ఎందుకంటే వాళ్ళు తెలుసుకుంటారు ఈ ప్రపంచం వారిపై ఆధారపడి ఉందని. అంటే మనం మన ఫ్యామిలీ మన పైనే ఆధారపడి ఉంటుంది. మనం లేకపోతే ఒకరోజు ఆ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. మనం ఏదైనా 2 రోజులు ఊరికి వెళ్ళామనుకోండి, ఆ ఊరికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇల్లు పరిస్థితి ఎలా ఉంటుందో అదే అనమాట. ఎప్పుడైనా అలానే ఆలోచిస్తారనమాట. మనం ఒకరోజు ఎటైనా వెళ్తే ఇంట్లో పరిస్థితి ఏంటి అని. అందుకనే ఇంట్లో వాళ్ళంతా వాళ్ళపైన ఆధారపడి ఉంటారనమాట. ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే మన ఊర్లో ఉన్న ఒక ఊర్లో ఉన్న లత అనే అమ్మాయి చిన్న వయసులోనే తండ్రిని కోల్పోయింది. ఇంట్లో పరిస్థితులు చాలా కష్టంగా ఉన్నాయి. అయినా చదువు ఆపలేదు. ఉదయం పనిచేసి రాత్రి చదివి చివరికి టీచర్ అయింది. ఇప్పుడు ఆ ఊరంతా ఆమెను ఎంత గౌరవంగా చూస్తుంది. ఇదే అంటారు మహిళా శక్తి అని. మనకి ప్రాబ్లమ్స్ వచ్చినాయని చెప్పేసి ఎక్కడ ఆగకూడదండి. ఎక్కడైనా ఆగాము అంటే అక్కడే స్ట్రక్ అయిపోతాము. కాబట్టి ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా మనం చేసేది అస్సలు ఆపకూడదు. చాలాసార్లు మనం అంటాం, ఆమె త్యాగం చేసింది, కానీ నిజంగా ఆ త్యాగం కాదండి అని. అలా ఎలా అంటాం? త్యాగం చేసిన అమ్మాయిని త్యాగం చేసిందని అంటాం కదా. అలా అదే ఆమె బలం, ఆమె నమ్మకం, ఆమె ఆత్మస్థైర్యం అనమాట. మహిళ నవ్వితే ఇల్లు వెలుగుతుంది, ఆమె ఏడిస్తే ఇల్లు నిశ్శబ్దం అవుతుంది. ఇది నిజమేనా కాదా మీరే చెప్పండి. ఇంట్లో ఆడవాళ్ళు ఫస్ట్ పురాతన కాలం నుండి ఒక మాట అంటారు, మీకు గుర్తుందో లేదో, ఇంట్లో ఆడవాళ్ళు అసలు ఏడవద్దు అని అంటారు. ఎందుకు అంటే ఇంట్లో ఆడవాళ్ళు ఏడిస్తే ఆ ఇల్లంతా అట్లనే ఉంటుందన్నమాట. అంటే నెగిటివ్గా ఉంటుందన్నమాట. అదే ఇంట్లో ఆడవాళ్ళు హ్యాపీగా ఉంటే ఇల్లంతా ప్రశాంతంగా హ్యాపీగా ఉంటారు మిగతా వాళ్ళు కూడా. అందుకే ఆడవాళ్ళు ఏడవద్దు అని అంటారు. అది కొంతమంది ఏమో వేరే రకంగా అంటారు, కానీ అది అలా కాదు. ఇది అసలు నిజానికైతే ఇదన్నమాట. మహిళలు హ్యాపీగా ఉంటేనే ఇంట్లో ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉంటుందన్నమాట. అది నిజానికి ఇది కరెక్ట్గా. అయితే మహిళ అంటే మనస్సు, హృదయం, ప్రేమ, ధైర్యం అన్నీ కలిసిన రూపం అని మనకి తెలుసు కదా. ఆమె కేవలం పాత్ర కాదు, ప్రతి క్షణం కొత్త శక్తిగా మారే వ్యక్తి. ఈ మాటలైతే నేను కొన్ని బుక్స్లో చదివాను అనమాట. బుక్స్ అంటే ఇలా కొటేషన్స్ ఉంటాయి కదా, అలాంటి వాటిలో చదివిన ఈ పదం అనమాట. అంటే ఆమె కేవలం పాత్ర కాదు, ప్రతి క్షణం కొత్త శక్తిగా మారే వ్యక్తి అనమాట. అందుకే ఆడవాళ్ళని ఎప్పుడు కూడా తక్కువ చేసి చూడకూడదు. ఇప్పుడు మన సమాజంలో చాలా మహిళలు బయట పని చేస్తున్నారు, ఇంటి పని చేస్తున్నారు, అలాగే ఉద్యోగం చేస్తున్నారు, లేదా పిల్లల బాధ్యత చూసుకుంటున్నారు. అన్నీ కూడా సమానంగా నడిపిస్తున్నారు. ఎప్పుడు అలసిపోతారో ఏమో అనిపిస్తుంది, కానీ కాదు, వాళ్ళు నవ్వుతూ ముందుకెళ్తారు. అది వాళ్ళ బలం. నిజంగా మన బలం అనేది మనకే తెలియదు. ఇలాంటి మహిళని మనం వాళ్ళు చేయాల్సిందే అని కాకుండా వాళ్ళు చేస్తున్నందుకు మనం సుఖంగా ఉన్నామని చూడాలి. అంతేగాని వాళ్ళు ఏమంటారు, ఆడవాళ్ళని చులకనగా చూడడం అట్లాంటివి చేస్తూ ఉంటారనమాట. అండ్ నేనైతే టాప్ చూపిస్తానన్నాను కదా, ఇదే అనమాట. ఎలా ఉంది?
నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. రెడీమేడ్ స్టైల్లో కుట్టేశాను. కస్టమర్ అయితే ఒక పిక్ అయితే పంపించారు, వీలైతే పైన పెడతాను. సేమ్ దానికి యాజ్ it ఈస్గా కుట్టేశాను అనమాట. నాకైతే సూపర్గా అనిపించేసిందండి. ఇంతకీ టాప్ ఎలా ఉందన్నది కమెంట్ చేయండి. యాక్చువల్గా ఇదైతే ప్యాంట్ క్లాత్ అనమాట. వాళ్ళు లెగ్గిన్స్ వేసుకుంటారని చెప్పేసి ప్యాంట్ క్లాత్తోని కూడా టాపే కుట్టించుకున్నారు. అయితే మనం విషయం మధ్యలో ఆపేసాం కదా, కంటిన్యూ చేసేద్దాం. అయితే ప్రతి మహిళలో ఒకటి దాగిన శక్తి ఉంటుందన్నమాట. ఎవరో వచ్చి మనల్ని ప్రోత్సహించరండి, మనకి మనమే ప్రోత్సహించుకోవాలి. ఎవరో ప్రోత్సహిస్తే ఆ శక్తి ప్రపంచాన్నే మార్చగలదంటారు కదా. ఇది ప్రతి గొప్ప మార్పుకి ఒక వెనుక మహిళనే ఉంటుంది ఖచ్చితంగా. ఇప్పుడు చాలామంది అంటుంటారు కదా, హస్బెండ్స్ ఏదైనా సక్సెస్ సాధించారనుకోండి, నా సక్సెస్ కారణం మా వైఫే అన్నట్టుగా ప్రతి ఒక్కరి, ఒక్కొక్కరికి ఏమో మదర్ ఉంటారు, ఒక్కొక్కరికి వైఫ్ ఉంటారు, ఒక్కొక్కరికి సిస్టర్, ఒక్కొక్కరికి అలా ఎవరో ఒకరు ఖచ్చితంగా ఉండే ఉంటారండి వాళ్ళ వెనకాల సపోర్ట్ అయితే. మహిళ అంటే బలహీనమని ఎవరో అంటారు, వారిని ఒకసారి అడగాలి, అసలు బలహీనతతో ఒక కుటుంబం, ఒక దేశం ఎలా నడుస్తుంది? ఆమె లేకుండా ఈ ప్రపంచం ఒక్క క్షణం కూడా నిలబడదు నిజంగా. ఆడవాళ్ళు లేకుండా. మహిళ అంటే నిజంగా ప్రకృతి లాంటిదే. తుఫాన్ వచ్చినా మళ్ళీ పూలతో పూసే చెట్టు లాంటిది. ఆమె కన్నీళ్ళు కూడా బలం అవుతాయి. అర్థమైంది కదా? ఆమె మౌనం కూడా ఒక అర్థమే అవుతుంది. మనమందరం మన ఇంట్లో ఉన్న ఆ శక్తిని గుర్తించాలి ఖచ్చితంగా. ఆమె మాట్లాడితేనే ఒక మంచి ప్రేరణ అవ్వాలి. ఆమె నవ్వితే ఒక ఆశ. ఆమె ప్రేమిస్తే మనసు చాలా తేలికవుతుంది. ఆమె బాధపడితే మనసు భారం అవుతుంది. ఈ పదాలు కూడా నేను వేరే దగ్గర చూసి చెప్తున్నాను, నాకు చాలా బాగా నచ్చాయి అన్నమాట. మళ్ళీ ఒకసారి చెప్తాను వినండి. మనమందరం మన ఇంట్లో ఉన్న ఆ శక్తిని గురించాలి, నిజంగా గుర్తించాలి. ఆమె మాట్లాడితే ఒక ప్రేరణ, ఆమె నవ్వితే ఒక ఆశ, ఆమె ప్రేమిస్తే మనసు తేలికవుతుంది, ఆమె బాధపడితే మనసు భారం అవుతుంది. అర్థమైంది కదా ఈ విషయం ఏంటనేది. అందుకే మహిళల్ని నిజంగా త్యాగానికి ఒక ప్రతీకగా మనం అంటూ ఉంటాం. ప్రేమకు, శక్తికి, ధైర్యానికి కూడా ప్రతీకగా చూడాలి. ఎందుకంటే అంత బాగా పనిచేస్తారు కాబట్టి. అయితే చివరిగా మీకు ఒక మాట చెప్పాలి అనుకుంటున్నాను. మహిళ అంటే నిజంగా త్యాగం కాదు, ఆమె శక్తి, ఆమె జీవం, ఆమె అందం కూడా. ఆమె వల్ల మనం ఉన్నాం, ఈ ప్రపంచం నడుస్తుంది అని ప్రతి మగవాడు అనుకుంటే అసలు ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు, కుటుంబ కలహాలు రావు, బయట ఇలాంటివి సిచ్యువేషన్స్ ఎదురవ్వవు. ప్రతి మహిళని గౌరవిస్తే ఇలా ప్రపంచమే ముందుకు చాలా బాగా వెళ్ళిపోతుంది. అందుకే మనం ప్రతి మహిళకైతే గౌరవం ఇవ్వాలి, ప్రేమ చూపించాలి. మహిళలు ఉన్నంత వరకు ఈ ప్రపంచం ఎప్పటికీ వెలుగుతో నిండిపోతుంది. నాకైతే చాలా బాగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. కొంతమంది ఆడవాళ్ళగా పుట్టినందుకు బాధపడుతూ ఉంటారు, కొంతమంది ఏమో ఆడవాళ్ళుగా పుట్టినందుకు చాలా హ్యాపీగా ఉంది అనుకుంటారు. కొంతమందికి కొన్ని కష్టాలు ఉంటాయండి. ఆ కష్టాల వల్ల వాళ్ళకి అలా అనిపిస్తూ ఉంటుంది. కానీ కష్టాలను దాటిన తర్వాత తెలుస్తుంది లేడీస్ అంటే ఎంత గొప్పనో. కష్టాలు వచ్చినప్పుడు అస్సలు బాధపడకూడదు. మనం కష్టాలు వచ్చాయి అంటే ఆ కష్టాల తర్వాత మనకి హ్యాపీనెస్ అనేది ఖచ్చితంగా వస్తుందని అనుకోవాలి. నేను నిన్న ఒక వీడియో కూడా చూశానండి ఫోన్లో. నాకు అంటే స్టిచ్చింగ్ చేస్తా కూడా నేను ఇలా మోటివేషనల్ వీడియోస్ అట్లాంటివి చూస్తూ ఉంటాను. కొంతమంది వ్లాగ్స్లో కూడా మంచి మోటివేషనల్ వ్లాగ్స్ కూడా ఉంటాయన్నమాట. అంటే వాళ్ళు మ్యాటర్ చెప్పేది వింటూ ఉంటామన్నమాట. అలాంటివి విన్నప్పుడు మనకి తెలియని ఉత్సాహం అనేది కలుగుతుందనమాట. మనకి ఏదైనా బాధగా ఉన్నప్పుడో లేదా మనం ఏదైనా మూడ్ ఆఫ్లో ఉన్నప్పుడు కరెక్ట్గా అలాంటి మోటివేషనల్ వీడియోస్ ఇలాంటి మనకు సంబంధించిన వాయిస్ కంపల్సరీగా విన్నామనుకోండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. నేను కూడా నిన్న కొన్ని విన్నానమాట. అవి నేను రేపటి వీడియోలో అయితే చెప్తాను. అసలు నేను ఏం విన్నాను, అసలు ఎలా నాకు అనిపించింది అనేది ఖచ్చితంగా రేపటి వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. అండ్ వీడియో విషయానికి వస్తే ఇంకా నేను ఇది చూపించాను కదండి. ఇది వచ్చేసి ఒక కస్టమర్కి అయితే ఫ్రాక్ కుట్టాలి పాపకి. అయితే వాళ్ళు కేరళ నుండి తెప్పించారంటండి ఆ క్లాత్, నెట్ క్లాత్. అది మళ్ళీ అంతకుముందు వేరే కస్టమర్ కూడా చూపించాను కదా సారీస్ బ్లౌజులు. అండ్ తర్వాత ఇంకా ఇంటికైతే వచ్చేసాను. 9:30 అయిందండి ఇంటికి వచ్చేసరికి. చాలా లేట్గా వచ్చేసాను షాప్ దగ్గర నుండి. షాప్లో కొంచెం ఫ్యాన్ అనేది సరిగ్గా తిరగట్లేదని మా వారు వచ్చేంత వరకు ఉండి, మా వారు వచ్చిన తర్వాత ఫ్యాన్ కొంచెం సెట్ చేయించి ఇంకా ఇంటికి వచ్చామన్నమాట. అందుకే నైట్ 9:30 అయింది. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మార్నింగ్ చేసిన కాకరకాయ కర్రీ ఉంది, కాకరకాయ పచ్చడి ఉంది, ఇంకా అది అడ్జస్ట్ చేసుకున్నాము. రైస్ అయితే పెట్టేసుకొని ఇంకా జస్ట్ అయితే బయటికి వెళ్ళి సమోసాలు తీసుకొచ్చాడు అనమాట. అప్పుడప్పుడు ఇంకా మా వారు తేకపోతే జస్ట్ వెళ్ళి తీసుకొస్తాడు. ఇంక మొత్తానికి నలుగురికి 4 సమోసాలు, ఇంకా కొంచెం కొంచెం రైస్ అనేది తింటున్నాము. ఈ మధ్య చాలా లేట్ అయిపోతుందండి అన్నం తినేసరికి. కానీ నిజానికి మనం తొందరగా ఎర్లీగా తింటేనే మంచిది, లేదంటే అస్సలు డైజెషన్ అవ్వదు. ఇంక మా వారు అదే అంటున్నారనమాట, కొంచెం తొందరగా తిను నువ్వైనా అని చెప్పేసి. కానీ కుదరట్లేదనమాట. షాప్ దగ్గర రావడానికి చాలా లేట్ అయిపోతుంది. ఇంకా వచ్చి వంట చేసి తినేసరికి ఎంత లేట్ అవుద్దో చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ అయితే ఇదే. మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. రేపు వీడియో కోసం ఎదురు.